ప్రభుత్వంలో ఉండి ప్రజల పక్షాన మాట్లాడుతున్నామంటే అది ప్రభుత్వానికి మేలు చేస్తున్నట్టు. ఆ ధైర్యం ఎవరికి ఉండదు. వాళ్ళు వాళ్ళ సొంత లాభం కోసం, స్వార్థం కోసం చాలామంది ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోలేరు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం. నేను ఎక్కడ అవకాశం వచ్చినా ముఖ్యమంత్రి గారికి నేరుగా కలిసి, బయట కూడా కొన్ని సందర్భాల్లో ఈ సమస్య ఉంది, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని చెప్పి చెప్తున్నా. అంటే దాని అర్థం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రాజగోపాల్‌రెడ్డి ఏదైనా సమస్యలు వచ్చినా ముక్కుసూటిగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారని ప్రజలకు తెలుసు. అందులో భాగంగా వీళ్ళకి ధైర్యం చెప్తాను నిరుద్యోగ యువకులకు వచ్చిన తప్పితే వ్యతిరేకంగా ప్రభుత్వ వ్యతిరేక చర్యలు చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు ఉండాలి, మళ్ళీ రావాలి 5 ఏళ్ళు అని చెప్పి కోరుకున్న మనిషిని, తెలంగాణ ఉద్యమంలో ఉన్న మనిషిని, కాంగ్రెస్ రక్తం, పార్లమెంట్ సభ్యునిగా తెలంగాణ కోసం కొట్లాడి తీసుకొచ్చిన మనిషిని. కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వాదిగా కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేసేందుకే ప్రయత్నం చేస్తా. కొందరు వాళ్ళ స్వార్థపరులు చెప్పలేకపోతారు కొన్ని విషయాలు, నేను చెప్పగలుగుతా. ఉదాహరణకు మనకి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టలే.